ఫ్రెండ్స్, వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించాలంటే మనము నాలుగు రకాలైనటువంటి ఫర్టిలైజర్స్ వాడాల్సి ఉంటుంది. ఒకటి నైట్రోజన్ సంబంధించిన ఫర్టిలైజర్స్, రెండు ఫాస్ఫేట్కు సంబంధించిన ఫర్టిలైజర్స్, మూడు పొటాషియంకు సంబంధించిన ఫర్టిలైజర్స్, నాలుగు మైక్రోన్యూట్రియంట్స్కి సంబంధించిన ఫర్టిలైజర్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు ఛానల్కు కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఈ విషయాలు ఇతరులకు చేరాలంటే ఇతరులకు షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా నేటి టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం పండించే పంటల్లో అత్యధికంగా దిగుబడులు సాధించాలంటే ముందుగా చెప్పుకున్నట్లు నాలుగు రకాలైన ఫర్టిలైజర్స్ను తప్పనిసరిగా వాడాలి. ఈరోజు వీడియోలో నత్రజనికి సంబంధించిన ఫర్టిలైజర్ గురించి చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఫర్టిలైజర్స్లో అన్నిటికన్నా ముఖ్యమైనది నత్రజని. దీన్నే కింగ్ ఆఫ్ the fertiliser అని కూడా పిలుస్తాం. పంటల దిగుబడిలో నత్రజని ముఖ్య భూమికను పోషిస్తుంది. నత్రజనికి సంబంధించిన ఫర్టిలైజర్స్ మనకు మూడు రకాలుగా లభ్యమవుతాయి. ఒకటి యూరియా, రెండు అమోనియం సల్ఫేట్, మూడు కాల్షియం అమోనియం నైట్రేట్. యూరియాలో మనకు అత్యధికంగా అంటే నలభై ఆరు శాతం నత్రజని లభిస్తుంది. ప్రతి వ్యవసాయదారుడు యూరియాను విరివిగా వాడుతుంటారు. వ్యవసాయంలో యూరియా ఒక నత్రజని ఎరువుగా పనిచేస్తుంది. మొక్కల ఆకుపచ్చని పెరుగుదలకు, ఆకుల అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది నీటిలో త్వరితగతిన కరుగుతుంది, మొక్కలకు సులభంగా అందుతుంది మరియు వ్యవసాయంలో అధిక దిగుబడిని పొందడానికి, నేల నాణ్యతను మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. యూరియాను నేరుగా నేలలోకి వేయడం లేదా నానో యూరియా వంటి వినూత్న పద్ధతులలో ఉపయోగించడం జరుగుతుంది. పంటల్లో యూరియా పాత్ర మరియు ప్రయోజనాలు. యూరియా యొక్క ప్రధాన పాత్ర పంటకు కావలసిన నత్రజనిని అందించడం. యూరియా ఆకుపచ్చని ఆకుల అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది, మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా కనిపించేలా చేస్తుంది. యూరియాను సరియైన మోతాదులో వాడినప్పుడు మొక్కల పెరుగుదలను పెంచి పంట దిగుబడిని గణనీయంగా పెంచుతుంది. ఇది నేల యొక్క పోషక స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, నేల నాణ్యతను పెంచుతుంది. యూరియాను ఎలా వినియోగించుకోవాలి అంటే నేరుగా నేలలో వాడటం, అంటే యూరియాను నేరుగా నేలలోకి వేయవచ్చు, లేదా స్లో రిలీజ్ పద్ధతిలో వాడవచ్చు. అంటే ఇది నెమ్మదిగా పోషకాలను విడుదల చేసి ఒక రూపం. ఇది నష్టాలను తగ్గించడంలో సహాయపడుతుంది. లేదా నానో యూరియా వాడటం, అంటే ఇది ఒక విప్లవాత్మకమైన ద్రవ రూపం. ఇది తక్కువ పర్యావరణ కాలుష్యాన్ని కలిగిస్తుంది. వినియోగం సులభం. వ్యవసాయంలో యూరియాను సరైన మోతాదులో వాడాలి, లేకపోతే పర్యావరణంపై ప్రతికూల ప్రభావాలు చూపవచ్చు. ఇక అమోనియం సల్ఫేట్ గురించి తెలుసుకుందాం. వ్యవసాయంలో అమోనియం సల్ఫేట్ ఒక ముఖ్యమైన నత్రజని ఎరువు. ఇది మొక్కలకు నత్రజనిని మరియు గంధకాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఆమ్ల నేలల్లో చక్కటి ఫలితాలను అందిస్తుంది. ఇది మొక్కల పెరుగుదలకు అవసరమైన రెండు కీలక పోషకాలను అందిస్తుంది, అంటే నత్రజని మరియు గంధకం. పంటల్లో అమోనియం సల్ఫేట్ పాత్ర మరియు దాని ఉపయోగాల గురించి తెలుసుకుందాం. నత్రజని, గంధకం అందించడం. అమోనియం సల్ఫేట్ దాదాపు ఇరవై ఒక్క శాతం నత్రజని మరియు ఇరవై నాలుగు శాతం గంధకం ఉంటాయి. ఇవి మొక్కల పెరుగుదలకు చాలా అవసరం. క్షార లేదా ఆమ్ల స్వభావం గల నేలల్లో యూరియా కంటే అమోనియం సల్ఫేట్ మెరుగ్గా పనిచేస్తుంది మరియు మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఇది మొక్కల ఆకుపచ్చని పెరుగుదలకు, కాండం బలంగా ఉండటానికి మరియు పండ్ల నాణ్యతను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. నీటిలో సులభంగా కరుగుతుంది. ఇది వివిధ వ్యవసాయ పద్ధతుల్లో సులభంగా ఉపయోగించడానికి వీలు కల్పిస్తుంది. ఇది ఒకే ప్రధాన పోషకాన్ని అందిస్తుంది. అనువైన పద్ధతిలో వాడితే ఇది పంట దిగుబడిని మరియు నాణ్యతను పెంచుతుంది. ముఖ్యంగా టమాటో వంటి పంటలకు ఇది చాలా ఉపయోగకరం. మొక్కల అవసరాలకి అనుగుణంగా నేల పోషక స్థాయిలను బట్టి దీన్ని ఉపయోగించాలి. వ్యవసాయంలో కాల్షియం అమోనియం నైట్రేట్ను ఎరువుగా ఉపయోగిస్తారు. మొక్కలకు అవసరమైన నత్రజనిని కాల్షియం అందిస్తుంది. ఇది మొక్కల వేర్ల పెరుగుదలను మెరుగుపరుస్తుంది, ఆకుల బలాన్ని పెంచుతుంది, పంట దిగుబడిని నాణ్యతను పెంచుతుంది. దీనిని వేరులో లేదా ఆకులపై పిచికారీ చేయడం ద్వారా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా ఆమ్ల నేలల్లో, ఉప్పు శాతం ఎక్కువగా ఉన్న నేలల్లో ఇది చాలా మేలు చేస్తుంది. ఇది మొక్కలకు నత్రజనిని మరియు కాల్షియంను అందిస్తుంది. ఇది మొక్కల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. కాల్షియం నైట్రేట్ మొక్కల వేర్లు బలంగా పెరగడానికి, ఆకులు బలంగా ఉండటానికి, కాయలు పండ్లు మంచి నాణ్యతతో ఉండటానికి సహాయపడుతుంది. ఇది ఆమ్ల స్వభావం గల నేలలకు మంచిది. అలాగే ఉప్పు శాతం ఎక్కువగా ఉన్న నేలల్లో సోడియం అయాన్లతో పోరాడి నేల నాణ్యతను పెంచుతుంది.
మొక్కలకు సరైన పోషకాలు అందడం వల్ల పంట దిగుబడి పెరుగుతుంది. దీన్ని నేరుగా నేలలో కలిపి తర్వాత నీరు పెట్టాలి. నీటిలో కలిపి ఆకులపై పిచికారీ చేయడం వల్ల పోషకాలు మొక్కలకు నేరుగా అందుతాయి. వేగంగా పోషక లోపాలను సరిచేయడానికి ఇది చాలా ఉపయోగం. ఈ కాల్షియం నైట్రేట్ ఎరువును కిసాన్ ఖాద్ అని కూడా అంటారు. ఇది గ్రాన్యూల్ రూపంలో లభిస్తుంది మరియు సులభంగా కరిగిపోతుంది. దీనివల్ల మొక్కలు త్వరితగా పోషకాలను గ్రహిస్తాయి. ఉప్పు శాతం అధికంగా ఉండే నేలల్లో సోడియం తగ్గించి నేల నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. రేపటి వీడియోలో ఫాస్ఫేట్, పొటాషియం మరియు మైక్రోన్యూట్రియంట్స్ ఫర్టిలైజర్ గురించి చర్చించుకుందాం. జై జవాన్, జై కిసాన్.